వినాయక చవితి శుభాకాంక్షలు కార్తీక్.
శుభాకాంక్షలు.
ఏం కాదా?
అరగంటకు ఉంది పూజ.
హాయ్ మామ, అందరికి Happy Vinayaka Chavithi. మా గణేష్ డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాము. ఇదేను పికాక్ థీమ్తో మొత్తము. ఈసారి వినాయక చవితి అయితే చాలా త్వరగా వచ్చేసింది అనేసి లాగుంది మామ. ఎందుకంటే మొన్న మొన్న చేస్తున్నట్టే ఉంది. మేము ఈసారి దేవుణ్ణి అయితే 3 డేస్ అయితే పెడుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మాకు ఈసారి వినాయక చవితి మీకంటే కొంచెం ముందుగా వచ్చేసింది. అంటే మీకు వెనస్డే చేస్తామంటే మేము ట్యూస్డే 26th చేస్తున్నాము. ఇంకా మాకు ఉండేటుండి ఇంక మాకు ప్రీ ప్లాన్ లేదు కాబట్టి ఇంకా ఇండియన్ గ్రాసరీస్కి వెళ్ళి సో ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడికి కావాల్సినటివి అన్ని వస్తువులన్నీ అయితే తెచ్చేసాము. ఇంకా అందుకనేసి నిన్న నైట్ అయితే కుదరక ఈరోజు మార్నింగే ఇంకా స్టార్ట్ చేసేసి ఎలాగో మాకైతే ఒక ముహూర్తం అయితే ఇచ్చారు.
అయ్యో
ఆ ముహూర్తం వచ్చేసి 11 to 2 లోపల అయితే చేస్తే దేవుడికి పూజ ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు ఇంట్లో, సో ఆ టైం ఇచ్చారు.
పర్వద్ది సార్.
అందుకనేసి ఈ టైం లోపల కంప్లీట్ చేద్దామనేసి మా వల్ల అయిన కాడికి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఫాస్ట్గానే చేస్తున్నాము.
జామా వెనకాల.
ఇంకా ఈ రోజే ఇంకా దేవుడికి అన్నప్రసాదం కూడా ఈ రోజే మేము పెట్టేస్తున్నాం. ముందుసారి అయితే మనం దానికంటూ సపరేట్గా ఒక డే అందరినీ పిలిచి ఇలా చేసుకున్నాము. ఈసారి మనకి టైం దొరక్క సో అందుకనేసి ఇలా చేసుకుంటున్నాము.
దీపాలు
అది నెక్స్ట్ టైం అయితే మనం పూజను పిలిపించుకుందాము. లేదు అంటే 5 మంది ఉంటే 5 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తారు. ఒకవేళ పూజని పిలిపించినా కానీ సరే పూజారికి కూడా మేమే చెప్తాము అలా చేయి ఇలా చేయాలనేసి. సో అలా ఉంటుంది. అంటే ఇవంతా కామనే. ఈసారి మంచి లైట్ సెటప్తో పికాక్ బ్యాక్గ్రౌండ్. నేను చెప్పాను కదా పికాక్ థీమ్ అన్నట్టు. ఎందుకు చెప్పానంటే సో ఒకసారి మన దేవుణ్ణి కూడా ఒకసారి రివీల్ చేసి చూపిస్తాను ఎందుకు మేము పికాక్ థీమ్ ఎంచుకున్నాము. సో చూశారు కదా, దేవుడికి టాప్లో కిరీటం పైన పికాక్ వచ్చి ఉన్నాయి కదా. సో అందుకనేసే మేము దేవుడికి చెవులకి జుమ్కీలాగా పికాక్ ఐస్ పెట్టి సో బ్యాక్గ్రౌండ్ కూడా అలానే పికాక్ థీమ్ అందుకనేసే ఎంచుకున్నాము. సో వెనకాల తలపాక అలానే మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కింద కమెంట్స్లో అయితే చెప్పండి.
చాలా బాగుంది కదా.
ఎందుకంటే మా వల్ల అయిన కాడికి యాజ్ సూన్ యాజ్ ఫాస్ట్గానే చేసేసాము. ఇంకా దేవుడికి ఎప్పుడు మనకు తెలిసినంతలో కొంతలో ఎలాగో మరీ పూజారంత రేంజ్లో మనం ఎప్పటికీ అది చేయలేం కాబట్టి ఏదో మన ఇంట్లో ఎప్పుడు పెట్టుకున్నట్టు ఒక చిన్నగా మనకి ఎంతో కొంత తెలిసినంత వరకు సో ఎప్పుడు చేసేవాడిని. సో అలాగే ఈసారి కూడా ఎప్పుడు దేవుడికి జంజం అంటూ అలానే కడుపు దగ్గర రూపాయి బిళ్ళ పెట్టి ఎప్పుడు ఇంకా చిన్నగా ముచ్చటగా పూలమాలేసి ఎప్పుడు యాజ్ యూజువల్గానే చేసుకునే వాళ్ళం.
మొత్తం అన్ని దీపాలు పెట్టాలి, అప్పుడే అదే వెలిగించకూడదు.
ఆడికి పెట్టండి మే.
అతను కుంకుమ పెట్టు, కట్టు పెట్టు.
మళ్ళీ బొట్టు దగ్గర కూడా ఒకటి పెట్టండి మే, రూపాయి బిల్ల పెట్టుంటాను.
పసుపు వద్దా?
ఇగో నేను పెట్టాను, ఈడ ఈడ పెట్టాను, ఈడ పెట్టు, గంధం పెట్టు. నెమ్మదిగా. ఓకే, ఈ బొట్టు పెట్టి కుంకుమ.
కుంకుమనా?
ఇంకెలాగో మన దేవుడికి పెట్టే ప్రసాదాలు కూడా రెడీ అయిపోయాయి. ఈసారి కూడా ఇంకా ప్రసాదాలు అయితే మేము ముందుసారి అనుకున్నట్టు అంత ఓవర్గా చేయకుండా, చెప్పాను కదా టైం లేక, సో ఒక 5 to 6 items.
కాదు, దీపం కొంచెం తగ్గించచ్చు, మరీ ఓవర్ హైలో ఉంది.
ఇంకా దేవుడికి ప్రసాదం అయితే కుడుములు, ఇంకా పులిసన్నము, గుగ్గుళ్ళు, సేమ్ మన వల్లైన కాడికి అన్నీ చేసాము. అలానే ఈసారి కూడా మేము ముందుసారి ఎలా లడ్డు పెట్టామో దేవుడు కూడా ఈసారి అయితే చిన్న లడ్డు అయితే పెట్టాము. ఎలాగో ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసాం కాబట్టి ఇంకా పూజ కూడా చేసేసాము. ఇంకా పూజ చేసిన తర్వాత ఎలాగో మనకి ఇంకా ఫ్రీగా సో ల్యాప్లో అయితే ఇంకా దేవుడి మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, ఎలాగో పూజ దాంట్లోనే పెట్టేసాము.
ఏం కాదా
ఇంకా పూజకు కూడా కూర్చుందామనేసి, అంటే దేవుడి కథ ఉందామనేసి పెట్టేసాము.
నా మాట
గణాధిపతయే నమః. అద్భుత ప్రేక్షకులకు, తెలుగు వన్ ప్రేక్షకులకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు కార్తీక్.
ఈ వినాయక చవితి విధానాన్నంతా కూడా తెలుగు వన్.com వారు కవిత పట్టించని చేసి
శుభాకాంక్షలు. అదే 1.2x 1.5x పెట్టేలా.
పూజారిని కూడా డైరెక్ట్ మెయిన్ మంత్రం చదివేసి వెళ్ళిపోమ్మని.
కోకోనటా అప్పుడేనా?
దగ్గర అక్షతలు వేసి నమస్కారం
దీపం దగ్గర రక్షణ అంటే ఏంటి?
అంటే ఆ రోజు తిథి, వారము, నక్షత్రము చెప్పుకొని మీ యొక్క గోత్రనామాన్ని చెప్పుకోవాలి.
क्लीन करके सजा के रखने
ఓకే,
యజమానస్య గోత్రోద్భవస్య ఆవాల గోత్రోద్భవస్య రవిశంకర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆవాల గోత్రోద్భవస్య రవిశంకర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపుత్రిక సపుత్రిక సపరివారస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యజమానస్య ధర్మ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం యజమానస్య ఆదిత్యాది నవగ్రహ
आपको लगता है वो चल के इधर आएगा?
3 సార్లు చూపి. మొత్తానికి అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకెలాగో దాంట్లో పూజారి ఏం చెప్తే ఇంక దాని తగ్గట్టు ఇంకా ఫాలో అయిపోయి ఇంకా ఈసారి పూజ అయితే ఇంకా ఇలా చేసుకున్నాము దేవుడికి.
అదే దేవుడు అన్నీ ఉన్నారు కదా పూజారి కూడా అప్పుడు మాత్రం మనం ఎక్కువ ఉంటాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇంకా పూజ అయితే అయిపోయింది కాబట్టి ఇంకెప్పుడు ముందుసారి లాగే ఎప్పుడు లాగే ఇంకా దేవుడి కథ అయితే వింటాము. ఎప్పుడు అదొక 40 మినిట్స్ అయితే ఉంటుంది. ఇంకా దేవుడి కథ అంతా వినేసిన తర్వాత ఇంకా అన్నప్రసాదం అదైతే ఎప్పుడు స్టార్ట్ చేసేవాళ్ళము. సేమ్ ఈసారి కూడా అంతే. ఇంకా మొత్తానికి పూజ కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్గా దేవుడికి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడమే. ఇంకా ట్రంప్ పెట్టే ఈ రూల్స్కి దెబ్బకి మేమందరం పాస్పోర్ట్లు కూడా పెట్టాము. ఇంకా అప్కమింగ్ H1B అన్న రావాలనేసి. ఇంకా దేవుడే దయ అంతా. నేను ఎప్పుడు ఒకటి బాగా గమనిస్తా అంటాను మామ, మనం ఇంటికి బొమ్మ తెచ్చినప్పటికి పూజ చేసిన ఆ తర్వాత అసలు బొమ్మ ఉన్న కళ కానీ, సో రూపం కానీ ఎప్పుడు నాకెందుకో తెలియని ఒక వైబ్ అయితే ఉంటుంది పూజ చేసిన తర్వాత. అందుకనేసే బొమ్మ ఉన్నప్పుడు ఏదో నార్మల్ గణేష్ చాలా బాగుంటుంది. వన్స్ అది పూజ చేసిన తర్వాత నిజంగానే ఒక మనము దేవుడి గుడిలో ఉన్న ఒక ఫీలింగ్ ఎలాగైతే దేవుడికైతే ఉంటుందో సో అలాగైతే నాకైతే ఎప్పుడు కలుగుతుంది. సో మీకు కూడా అలా. ఇంకా ఫైనలీ ఇంకా అన్నప్రసాదం కూడా అందరం కూర్చొని సేమ్ ఇండియాలో మనం అందరం ఎలా పిలుస్తామో అలానే ఇక్కడ కూడా అందరం చేసుకొని చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మా వినాయక చవితి మీకు ఎలా అనిపించిందో నాకైతే కింద కమెంట్స్లో అయితే చెప్పండి. And once again happy Vinayaka Chavithi. జై బోలో గణేష్ మహారాజ్కి జై.